గంటల సమయంలో కర్ణాటక రాష్ట్రం నాగసంద్రం నుంచి తన స్వగ్రామం అయినటువంటి మేచిరి గ్రామానికి తన మోటార్ సైకిల్లో వస్తున్నటువంటి గొల్ల కొత్తపల్లి ఆదికేశవుడు అనేటువంటి వ్యక్తిని కొంతమంది సుందగులు నరికి హత్య చేయడం జరిగింది మృతుడు ఆదికేశవుడు భార్య ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు రాయదుర్గం పోలీస్ స్టేషన్లో హత్య కేసును నమోదు చేయడం జరిగింది హత్య కేసు దర్యాప్తు రాయదుర్గం టౌన్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ చేపట్టడం జరిగింది ఈ యొక్క దర్యాప్తులో ప్రాథమిక సాక్ష్యాధారాలను సేకరించిన తర్వాత ఈ హత్య కేసులో ప్రమేయం ఉన్నటువంటి నిందితులు పది మందిని కాపు రెడ్డి మరియు అతని అనుచరులు తొమ్మిది మందిని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో రిమాండ్ నిమిత్తం హాజరుపరుస్తున్నారు ఈ యొక్క హత్యకు ప్రధాన కారణము ఆ గ్రామంలో ఒకటిన్నర సంవత్సరం కిందట గడ్డిభావం విషయంలో రెండు వర్గాల వారు కొట్లాడుకోవడం అప్పటి నుంచి ఉన్నటువంటి మనస్పర్ధలు ఇటీవల ఒక ఆలయ ప్రవేశంలో పూజాలను తిరిగి ప్రవేశించేయడానికి ఈ యొక్క మృతుడు ఆదికేశవులు సహాయం చేసినాడని చెప్పి దాన్ని మనసులో పెట్టుకొని ఆ రెండు కారణాలతో నిందితులు ఈ యొక్క మృతుడు ఆదికేశవులను హత్య చేయడం జరిగింది ఈ హత్య కేసులో ఛేదించడంలో కీలక పాత్ర పోషించిన సిఏ గారిని సిబ్బందిని అభినందిస్తూ ఎస్పీ గారికి రివార్డ్స్ నిమిత్తం సిఫారసు చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ సార్ ఒకటి సంవత్సరంలో గడ్డి విషయంలో ఇరు వర్గాలకి మనస్పర్ధలు ఏర్పడినాయి ఆ తర్వాత ఇటీవల పూజార్లను ఆలయ ప్రవేశం చేపించి వాళ్ళకు ఆలయం యొక్క బాధ్యత నిర్వహతను అప్పగించడంలో కీలక పాత్ర పోషించినాడు మృతుడు ఆదికేశవుడు అనేటువంటిది లేటెస్ట్గా అతని పైన హత్య చేయడానికి ప్రధాన యాక్చువల్గా ప్రధాన మంత్రుడు కేశవరెడ్డి భూ వివాదం అని చెప్పి పబ్లిక్ అనుకుంటున్నారు సార్ దాని పైన విచారణ చేస్తాం కేశవరెడ్డి భూ వివాదానికి ఈ హత్యకు ఎలాంటి సంబంధం లేదు కేశవరెడ్డి సూత్రధారి అతనే ఏ వన్ ముద్దాయి అతనే హత్య చేసింది ఓకే